విజ్ఞాన భారతి కాలేజీలో పార్లమెంట్ ఎన్నికల్లో కార్మికుల పాత్ర, కార్మిక రంగాల కర్తవ్యం, ఎన్నికల అంశంపై కె చంద్రశేఖర్, సిఐటియు జిల్లా కన్వీనర్ మాట్లాడుతూ, మతోన్మాద బీజేపీని ఓడించాలని, ఇండియా కూటమిని అధిక మెజార్టీతో గెలిపించాలని, కార్మిక రంగాలకు బీజేపీ పార్టీ అనేక వాగ్దానాలు చేసి 10 సంవత్సరాలుగా మోసం చేసింది. బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్న 43 కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లను తీసుకుని వచ్చి కార్మికులను, అటు ప్రజలను, రైతాంగాన్ని మోసం చేసింది అని అన్నారు.
బోలో.
ఈరోజు సిఐటియు రాష్ట్ర కమిటీ సమావేశం జరిగింది హైదరాబాద్లో. రాష్ట్ర కమిటీలో ప్రధానంగా కొన్ని కర్తవ్యాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ప్రధానమైంది, ఈరోజు 2024 పార్లమెంట్ ఎన్నికలు సమీపిస్తున్నాయి, మన ముందున్నాయి. కాబట్టి ఈ ఎన్నికల్లో బీజేపీ కేంద్రంలో ప్రభుత్వంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం, మోదీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక చర్యలకు దిగింది. కార్మిక చట్టాలను రద్దు చేసింది. కార్మికులకు ఇవ్వాల్సిన, పెంచాల్సిన కనీస వేతనాలు కానీ, పిఎఫ్, ఈఎస్ఐ లాంటి సౌకర్యాలు కానీ ఇవ్వలేదు. ఏ కార్మిక రంగమైనా కనీస వేతనాలు లేకుండా ఈరోజు దేశంలో 100కి 99% కార్మికులు ఈరోజు అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఇటు బీడీ రంగం చూసినా అదే పరిస్థితి. బీడీ రంగంలో జిఎస్టీ తీసుకొచ్చి బీడీ రంగాన్ని కుదేలు చేసిండ్రు. బీడీ రంగంలో ఉండే ఏదైతే సేట్ల పక్షాన ఉండి కార్మికులు, లక్షలాది మంది కార్మికులను ఈరోజు రోడ్ల మీద పడేసే పరిస్థితి ఉన్నది. కాబట్టి రేపు కార్మికుల యొక్క పాత్ర ఏ విధంగా ఉండాలి 2024 ఎన్నికల్లో అనేది రేపు సెమినార్ జరగాల్సింది. సిఐటి ఆధ్వర్యంలో జిల్లా స్థాయిలో సెమినార్ జరుగుతూ ఉన్నది. దీనికి ప్రధానంగా వక్తలుగా అడ్వకేట్ సిద్ధరాములు గారు, అట్లాగే రాష్ట్ర సిఐటి నాయకులు సుధాకర్ గారు హాజరవుతున్నారు. కాబట్టి సిఐటి మొత్తం సభ్యులందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.